నమస్తే, నేను Sirisha. Welcome to news and views. ఈరోజు పలు దినపత్రికల్లో మెయిన్ హెడింగ్స్ అండ్ డీటెయిల్స్ చూద్దాం. మొదటగా ఈనాడులో చూసుకుంటే గనక, గీత దాటితే వేటే, నేను మంత్రులు కూడా పార్టీ ఆదేశాల మేరకే పనిచేస్తా. ఇది మనం నిన్నటి నుంచి వైరల్ అవుతున్న న్యూస్గా చెప్పుకోవచ్చు. సీఎం రేవంత్ ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చిన news అనేది ఈనాడు పత్రికలో మనకి మెయిన్ హెడ్డింగ్ గా కనిపిస్తోంది. ఇక్కడ గీత దాటితే వేటే అని. ఇక్కడ సబ్ హెడ్డింగ్స్ చూసుకుంటే గనక, మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం నిర్ణయం రిజర్వ్ చేసింది. జూన్ రెండు వరకు విస్తృతంగా గ్రామాల్లో తిరగాలి. మే ఒకటి నుంచి జూన్ రెండు వరకు నియోజకవర్గాల్లో పర్యటిస్తా. కంచ గచ్చిబౌలి భూములపై భరోసా బీఆర్ఎస్ అండ్ బాజాబ్తా ఏకమై దుష్ప్రచారం చేస్తున్నారన్నట్టుగా ఒక మనకి సబ్ హెడ్డింగ్ ఉంది. అలాగే వచ్చే నెల నుంచి కొత్త ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు, సిఎల్పి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. సో నిన్న జరిగిన సిఎల్పి సమావేశానికి సంబంధించిన news అనేది ఈనాడులో మనం మెయిన్ హెడ్డింగ్ గా కూడా చూడొచ్చు. అలాగే ఇది కొంచెం డీటెయిల్ గా చూసుకుంటే కనుక, పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా బహిరంగంగా ఎవరైనా మాట్లాడితే వేటు తప్పదని, కాంగ్రెస్ ను నష్టపరిచిన తర్వాత వ్యక్తులుగా నిలబడే వారికి ఎలాంటి ప్రయోజనం ఉండదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. తాను మంత్రులు కూడా పార్టీ ఆదేశాల మేరకే పనిచేస్తున్నామని తెలిపారు. శంషాబాద్లోని నోవెటల్ హోటల్లో మంగళవారం నిర్వహించిన కాంగ్రెస్ శాసన సభాపక్ష సిఎల్పి సంతర్గ అంతర్గత సమావేశంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఉద్దేశించి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. మంత్రివర్గ విస్తరణ అంశం నా పరిధి, పీసీసీ పరిధి దాటిపోయింది. మా అభిప్రాయాలు పార్టీ పెద్దలకు చెప్పారు. ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలనే నిర్ణయాన్ని అధిష్టానం ఇప్పటికే రిజర్వ్ చేసి పెట్టింది. ఆ పదవుల విషయంలో ఎవరికైనా భిన్నాభిప్రాయాలుంటే పార్టీ అంతర్గత సమావేశాల్లో చెప్పాలి. బహిరంగంగా విమర్శించడం వల్ల ఎవరికి నష్టం అనేది వాళ్లే ఆలోచించుకోవాలని చెప్పినట్టుగా తెలుస్తోంది. అలాగే ఇక్కడ సబ్ హెడ్డింగ్ ఇంకోటి చూసుకుంటే కనుక, పెట్టుబడుల లక్ష్యంగా జపాన్కు సీఎం అనుంది. ఇరవై రెండు వరకు రేవంత్ రెడ్డి బృందం పర్యటిస్తుందని, జపాన్లో పర్యటించనున్నట్టుగా కూడా ఇక్కడ మనకి తెలుస్తోంది. అంటే ఇరవై రెండు వరకు సీఎం రేవంత్ రెడ్డి జపాన్ పర్యటనని ఉద్దేశించి ఇక్కడ ఇంకొక మెయిన్ హెడ్డింగ్గా కూడా మనము ఫ్రంట్ పేజ్లో ఈనాడులో చూసుకోవచ్చు. దీన్ని డీటెయిల్గా చూసుకుంటే కనుక, రాష్ట్రానికి పెట్టుబడులు సాధనే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జపాన్ దేశంలో పర్యటించనున్నారు. ఇందుకోసం మంగళవారం రాత్రి హైదరాబాద్ నుంచి బెంగళూరు మీదుగా జపాన్ పర్యటనకు బయలుదేరి వెళ్లారు. ఈ నేపథ్యంలో టీజీఐసీ ఎండీ విష్ణువర్ధన్ రెడ్డి ఇప్పటికే జపాన్కు చేరుకున్నారు. రైట్, అంటే సీఎం రేవంత్తో పాటు టీం కూడా జపాన్లో ఈ నెల ఇరవై రెండు వరకు పర్యటి పర్యటించనున్నట్టుగా కూడా ఇందులో డీటెయిల్గా మనకి మెయిన్ హెడ్డింగ్గా కూడా తెలుస్తోంది. అలాగే ఇంకొక news చూసుకుంటే కనుక మనకి సోనియా రాహులపై ఈడీ ఛార్జ్ షీట్ చేసింది అనేది కూడా ఇంకొక మెయిన్ హెడ్డింగ్గా ఉంది మనం చెప్పుకోవచ్చు. దాని సబ్ హెడ్డింగ్స్ షేర్లను అప్పనంగా బదలాయించుకున్నారు, తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల మనీ లాండరింగ్ అభియోగం, తదుపరి విచారణ ఇరవై ఐదున, దేశవ్యాప్తంగా నేడు కాంగ్రెస్ నిరసనలు, భాజపాది ప్రతీకార రాజకీయం అంటూ మండిపాటు. సో దీ ఇది కూడా మనకి ఒక మెయిన్ న్యూస్గా మనకి ఈనాడులో ఫ్రంట్ పేజ్గా ఉంది. ఒక్కసారి దీన్ని డీటెయిల్గా చూసుకుంటే కనుక కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అభియోగ పత్రం నమోదు చేసింది. నేషనల్ హెరాల్డ్ కేసులో షేర్లు కార్చౌకగా బదలాయించుకొని కోట్ల ఆస్తుల్ని కొల్లగొట్టేశారని దానిలో అయితే పేర్కొంది. సో ఈ news కూడా మనకి మెయిన్ హెడ్డింగ్గా కూడా మనకి ఇక్కడ ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ హెడ్డింగ్గా చూడొచ్చు. అలాగే కనుక కింద ఇంకొక మెయిన్ news చూసుకుంటే కనుక దాహం తీరేదెలా అని చెప్పేసి ఇంకొక మెయిన్ హెడ్డింగ్ ఉంది. దానికి సంబంధించి సబ్ హెడ్డింగ్ పెరుగుతున్న నీటి ఎద్దడి, అంతంతగానే మిషన్ భగీరథ నీళ్లు, ట్యాంకర్లు చెలమలపైనే ఆధారం. సో ఇది సబ్ హెడ్డింగ్గా కూడా కనిపిస్తోంది. దీన్ని కొంచెం డీటెయిల్గా చూసుకుంటే కనుక వేసవి నేపథ్యంలో రాష్ట్రంలోని పలు చోట్ల నీటి ఎద్దడి పెరుగుతోంది. భూగర్భ జలాలు అడుగంటటం, ప్రధాన ప్రాజెక్టులతో పాటు చెరువులు, కుంటల్లోనూ నీటి లభ్యత గణనీయంగా తగ్గిపోతూ ఉండటంతో ప్రజలకు తాగునీటి వేతలు పెరుగుతున్నాయి. ప్రధానంగా ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలోని పలు గ్రామాల్లో రోజువారీ మిషన్ భగీరథ నీళ్లను అధికారులు సరఫరా చేయలేకపోతున్నారు. రైట్, ఇవైతే మనకి మెయిన్ హెడ్డింగ్స్ గా ఉన్నాయి. ఇక్కడ కింద చూసుకుంటే కనుక కాంగ్రెస్ భారాసలకు బిగ్ బాస్ ఓవైసీనే. సో ఇక్కడ బీజేపీకి సంబంధించిన ఇంకొక news కూడా మనకి ఈనాడులో మెయిన్ హెడ్డింగ్ గా కనిపిస్తూ ఉంది. రైట్, మనం ఇప్పుడు నెక్స్ట్ ఆంధ్రజ్యోతి పేపర్ చూసుకుంటే కనుక ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మెయిన్ హెడ్డింగ్ పార్టీ లైన్ దాటొద్దు అనేది మనం మెయిన్ న్యూస్గా చూడొచ్చు ఫ్రంట్ పేజ్లో. దానికి సంబంధించి సబ్ హెడ్డింగ్స్ మంత్రివర్గ విస్తరణపై నిర్ణయాన్ని అధిష్టానం ఫ్రీజ్ చేసేసింది. సో ఆల్రెడీ మనం ఈనాడు పేపర్లో ఒక news చూసాం. సిఎల్పి సమావేశంలో ఒక సీఎం రేవంత్ ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చారు, అలాగే పలు అంశాలపై డిస్కస్ చేశారు అనే దానికి సంబంధించిన news మనం ఇందాక ఈనాడు మెయిన్ పేపర్లో చూసాము. సో అదే న్యూస్కి సంబంధించి కూడా సీఎం రేవంత్కి సంబంధించి ఆంధ్రజ్యోతిలో కూడా మెయిన్ హెడ్డింగ్గా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక దీన్ని కొంచెం డీటెయిల్గా చూస్తే ఇక దీనిపై ఎవరు మాట్లాడినా ఉపయోగం ఉండబోదు, ఏదైనా చెప్పుకోవాలంటే అధిష్టానం వద్దకు వెళ్ళి చెప్పుకోండి. మే ఒకటి నుంచి పదిహేను రోజుల పాటు ఎమ్మెల్యేలతో ముఖాముఖి, మళ్లీ గెలిచేందుకు ఏం చేయాలో నివేదికలు సిద్ధం చేసుకోండి, వాటిని పరిశీలించి నిధులిస్తాం, పథకాలపై ప్రచారం చేయండి. భారత సదస్సుకు రాహుల్, ప్రియాంక, బాధ్యత మంత్రులదే. ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యలకు పరిష్కారం చూపించాం. కులగణన, వర్గీకరణ, ఇందిరమ్మ ఇల్లు గొప్ప నిర్ణయాలు ప్రజల్లోకి తీసుకెళ్లండి. సిఎల్పి సమావేశాల్లో సమావేశంలో cmrevanth reddy. So C L P సమావేశంలో cmrevanth reddy ఎలాంటి అంశాలు డిస్కస్ చేశారు, మెయిన్ హైలైట్గా ఈ సిఎల్పి సమావేశంలో అయితే మనం నిన్నటి నుంచి చూస్తున్నాం. ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇవ్వ వార్నింగ్ ఇవ్వటం అయితే జరిగింది. ఎవరైతే మంత్రి పదవులు ఆశిస్తున్నారో వాళ్ళు కొంచెం నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, మంత్రి పదవులు అనేది నా పరిధిలో కూడా లేదు, అది అధిష్టానం చూసుకుంటుంది అని చెప్పేసి కూడా నిన్న సిఎల్పి సమావేశంలో cmrevanth reddy ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు సూచించినట్టుగా తెలుస్తోంది. అలాగే ఆంధ్రజ్యోతి పేపర్లో మనము ఇక్కడ సోనియా గాంధీ రాహుల్కి సంబంధించిన లైక్ ఈనాడులో చూసినట్టే సేమ్ news మనకి ఇక్కడ కూడా ఇంకొక నెక్స్ట్ మెయిన్ న్యూస్గా కూడా మనకి ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో కనిపిస్తుంది. National Herald case, A one Sonia, A two Rahul Gandhi. So ఈ news మనకి మెయిన్ సెకండ్ న్యూస్గా కనిపిస్తుంది మనకు ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో. సో కొంచెం డీటెయిల్గా చూస్తే కనుక ఛార్జ్ షీట్ దా దాఖలు చేస్తున్న ఈడీ, సామ్ పిట్రోడా, సుమన్ దుబే దు దుబేబా పైన అభియోగాలు, విచారణ అర్హమా కాదా, ఇరవై ఐదున కోర్టు నిర్ణయం, ఈడీ విచారణకు హాజరైన రాబర్ట్ వాద్రా, ఇది చట్టబద్ధ పాలన ముసుగులో ప్రభుత్వ దాడి, విపక్షంపై రాజకీయ ప్రతీకారం, కేసీ వేణుగోపాల్. సో ఇది నేషనల్ హెరాల్డ్ కేసుకి సంబంధించిన వార్త మనకి ఆంధ్రజ్యోతిలో సెకండ్ హైలైటెడ్ న్యూస్గా మనకి మెయిన్ పేపర్లో కనిపిస్తుంది. ఇక్కడ కింద చూసుకుంటే కనుక నైరుతిలో వానలే వానలు. సో ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కువగా ట్రెండింగ్ అవుతున్న న్యూస్లో కూడా మనకి ఎండాకాలంలో ఎక్కువగా వాతావరణ మార్పులు, అలాగే ఎండాకాలంలో ఎక్కువగా వర్షాలు కురవటం అనేది కూడా రైతులకు ఎక్కువ ఎక్కువగా ఇబ్బంది పడుతున్న ఒక అంశంగా మనము రోజు వార్తలు చూస్తున్నాము. అలాంటి ఒక న్యూసే ఇంకొక మెయిన్ న్యూస్గా మనకి ఆంధ్రజ్యోతిలో కనిపిస్తూ ఉంది. సో కొంచెం డీటెయిల్గా చూస్తే కనుక ఈసారి సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం, దీర్ఘకాలిక సగటులో నూట ఐదు శాతం నమోదు, ఉత్తర దక్షిణ పశ్చిమ మధ్య భారతంలో ఎక్కువగా వానలు పడే అవకాశం, జమ్మూ కాశ్మీర్, బీహార్, తమిళనాడు ఈశాన్యంలో సాధారణం కంటే తక్కువ. సో ఎప్పటికంటే కూడా ఎప్పటికంటే కూడా ఈసారిగా ఎక్కువగా వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే సూచనలు కనిపిస్తున్నాయంటూ కూడా ఇక్కడ ఒక news మనకు వచ్చింది. ఇక్కడ మధ్యాహ్న జల్లులు, ఇందూరు, కరీంనగర్, మానకోటలో నలభై రెండు డిగ్రీలు, వడదెబ్బతో ముగ్గురు మృతి. సో ఒక ఒక రకంగా వాతావరణం చూసుకుంటే కనుక మనము రెగ్యులర్గా ఒక సైడ్ వర్షాలు పడుతున్నాయి కొన్ని ప్రాంతాల్లో, కానీ మరి కొన్ని చోట్ల మాత్రం ఎండ దెబ్బకు కొంతమంది మృత్యువాత పడ్డం కూడా చూస్తున్నాము. వాతావరణం అయితే ఈ మధ్య కొంచెం విచిత్రంగా ఉందనే చెప్పుకోవాలి. అది కాలుష్యం వల్ల ఏర్పడిన సూచనలు సూచనలు అని కూడా వాతావరణ శాఖ అయితే మనకి వెల్లడిస్తున్న వెల్లడిస్తూ ఉన్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో నెక్ నెక్స్ట్ హైలైటెడ్ news, కళ్ళ ముందే చంపాడు అనేది ఇంకొక హైలైటెడ్ న్యూస్గా కనిపిస్తుంది. మనము ఇందాకే మనం news బులెటిన్లో చూసినట్టుగా మనకి పాకిస్తానీ వ్యక్తి మన తెలంగాణ వాసులను దుబాయ్లో హత్య చేస్తున్న ఘటనకు సంబంధించిన ఒక news కూడా ఇక్కడ నెక్స్ట్ మెయిన్ ఆంధ్రజ్యోతి మెయిన్ పేజ్లో హైలైటెడ్ న్యూస్గా కనిపిస్తుంది. పాకిస్తాన్ జాతీయుడు తొలుత శ్రీనివాస ప్రాణాలు తీశాడు, తర్వాత నాపై కత్తి దూస్తే త్రుటిలో తప్పించుకున్న పక్కనే ఉన్న మా బావను దారుణంగా చంపేశాడు. అష్టపు ప్రేమ్ సాగర్ బావమరిది దేగాం సాగర్ వెల్లడి. దుబాయ్లో జరిగిన కత్తిదాడిలో అతడికి గాయాలు, తనను కాపాడాలని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి. మృతదేహాల తరలింపునకు సహకరించండి. విదేశాంగ మంత్రి జయశంకర్కు కిషన్ రెడ్డి అభ్యర్థన. దుబాయ్లో రంగంలోకి విదేశాంగ శాఖ అధికారులు. సో రైట్, అది మనము ఇందాకే జస్ట్ బిఫోర్ చూసినట్టు ఈ news మనం ఇందాకే చెప్పుకున్నాము. సో దుబాయ్లో పాకిస్తానీ పాకిస్తానీ మన తెలంగాణ యువకులని చంపిన ఘటన ఒకటి హైలైటెడ్గా కనిపిస్తోంది. అలాగే కింద చూసుకుంటే కనుక అక్రమమని తెలిసి ప్రోత్సాహం, అలాగే స్వయం ప్రతిపత్తిపై కమిటీ ఏర్పాటు, ఇలాంటి న్యూస్లన్నీ ఇక్కడ ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో హైలైటెడ్ మనకి కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మనం Sakshi news paper main page కనుక మన పథకాలతో మోదీ ఉక్కిరి బిక్కిరి. సో సేమ్ ఆంధ్రజ్యోతి, ఈనాడు టూ పేపర్స్లో మెయిన్ news ఏదైతే జరిగిన cmrevanth reddy సిఎల్పి సమావేశం సంబంధించి ఏ news అయితే హైలైటెడ్గా ఉందో సో అదే సాక్షిలో కూడా మెయిన్ పేపర్లో మనకి ఇక్కడ news హైలైటెడ్గా కనిపిస్తుంది. మన పథకాలతో మోదీ ఉక్కిరి బిక్కిరి. కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. మన కులగణన రాజకీయంగా మోదీకి మారని శాసనం. కులగణన కులగణన గేమ్ చేంజర్ అయింది. బీహార్ ఎన్నికల్లో కీలక పాత్ర పోషించబోతోంది. కంచగచ్చిబౌలి భూములపై అంతా కలిసి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. కిషన్ రెడ్డికి కేటీఆర్ చెప్పాడు. కిషన్ రెడ్డి అమిత్ షాకు చెప్తే ఆయన మోడీకి చెప్పాడు. మోడీ బుల్డోజర్లు జేసీబీలకు తేడా తెలియదన్నట్టు మాట్లాడుతున్నారు. మంత్రివర్గ విస్తరణను అధిష్టానం ఫ్రీజ్ చేసిందన్న ఫ్రీజ్ చేసిందన్న ముఖ్యమంత్రి ఐదు కార్యక్రమాలకు విస్తృత ప్రచారం కల్పించాలని పిలుపు. రైట్, అంటే మనం సిఎల్పి సమావేశానికి సంబంధించిన పలు అంశాలు కంచ కంచగచ్చిబౌలి కేసుకి సంబంధించి కావచ్చు, అలాగే కంచగచ్చిబౌలి కేసు మీద నిన్న ప్రధాని మోడీ మాట్లాడిన వ్యాఖ్యలకు సంబంధించి కౌంటర్ దాఖలు చేయడం కావచ్చు, కౌంటర్ కౌంటర్ ఇవ్వటం కావచ్చు కాంగ్రెస్ నేతలు, ఇలాంటి అంశాలపై ఇక్కడ నిన్న సిఎల్పి సమావేశంలో సీఎం రేవంత్ మాట్లాడినట్టుగా తెలుస్తోంది. అలాగే same next next highlighted news National Herald కేసుకి సంబంధించి కూడా సోనియా రాహుల్ పై ఛార్జ్ షీట్ అంటూ కూడా నెక్స్ట్ హైలైటెడ్ న్యూస్గా మనకి సాక్షి మెయిన్ పేపర్లో కనిపిస్తుంది. అలాగే కింద చూసుకుంటే కనుక మన పోలీసింగ్ అదుర్స్ అంటూ కూడా ఒక మెయిన్ హెడ్డింగ్ కనిపిస్తుంది హైలైటెడ్గా. దేశంలోనే మొదటి స్థానంలో తెలంగాణ.
అట్టడుగున పశ్చిమ బెంగాల్ పోలీస్, ఓవరాల్ ర్యాంకింగ్స్లో మూడో స్థానంలో రాష్ట్రం, ఇండియన్ జస్టిస్ రిపోర్ట్లు రెండు వేల ఇరవై ఐదు వెల్లడి. సో ఇదొక హైలైటెడ్ న్యూస్గా కనిపిస్తుంది. కొంచెం డీటెయిల్గా చూసుకుంటే కనుక సాక్షి, జాతీయ స్థాయిలో రాష్ట్ర పోలీసులు సత్తా చాటారు. అత్యున్న అత్యుత్తమ పోలీస్ సింగ్కు సంబంధించి ఇండియన్ జస్టిస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు ర్యాంకింగ్కు తెలంగాణ నంబర్ వన్గా నిలిచింది. ఏపీ రెండో స్థానంలో ఉంది. అత్యుత్తమ పోలీసింగ్కు పది మార్కులు ప్రాతిపదికన తెలంగాణ ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది మార్కులతో టాప్లో నిలవగా మూడు పాయింట్ మూడు ఆరు మార్కులతో పశ్చిమ బెంగాల్ అట్టడుగున నిలిచింది. పోలీస్, న్యాయ వ్యవస్థ, జైళ్ల శాఖ, లీగల్ ఎయిడ్ పనితీరుపై ఇండియన్ జస్టిస్ రిపోర్ట్ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రతి ఏటా నివేదిక విడుదల చేస్తుంది. ఈ క్రమంలో తాజా రిపోర్ట్ మంగళవారం విడుదలైంది. అత్యున్న అత్యుత్తమ పోలీసింగ్లో తొలి స్థానాన్ని దక్కించుకున్న తెలంగాణ పోలీస్గా ఒక హైలైటెడ్ న్యూస్గా కనిపిస్తూ ఉంది మనకి. సో ఈ పోలీసింగ్ ర్యాంకింగ్స్లో ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ర్యాంకింగ్స్ వస్తున్నాయో దాంట్లో ర్యాంకింగ్స్లో మనకి పోలీస్ వ్యవస్థకి ర్యాంకింగ్ నెంబర్ వన్గా ఉన్నట్టుగా ఇక్కడ ఒక news హైలైటెడ్గా కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ మూడు నెలలుగా జీతాలు లేవు అనేది ఇంకో news హైలైటెడ్గా కనిపిస్తుంది. ఉపాధి హామీ సిబ్బంది ఉద్యోగుల ఆవేదన, సాఫ్ట్వేర్లు అనుసంధానం అవ్వక అందని వేతనాలు, సాంకేతిక సమస్యలు అధిగమించడానికి అధికారుల తంటాలు. రైట్, అంటే ఈ మధ్య ఎక్కువగా ట్రెండింగ్ అవుతున్న న్యూస్లో కూడా మనకి పొలిటికల్గా అవుతున్న న్యూస్లో కూడా చాలామంది ప్రభుత్వానికి సంబంధించి కూడా నిన్న చూసుకుంటే కనుక ఆశా వర్కర్లు కావచ్చు, చాలామంది కూడా జీతాలు కరెక్ట్ టైంకి అందట్లేదు అని చెప్పేసి కూడా ఎక్కువగా ధర్నాలు చేస్తున్న న్యూస్లు మనం ఈ మధ్యగా ఈ మధ్య ఎక్కువగా చూస్తూ ఉన్నాము. అలాగే ఇంకొక హైలైటెడ్ న్యూస్గా కింద మనకి మెయిన్ న్యూస్గా చూసుకోవచ్చు, ప్రతి దరఖాస్తుకు ఒక డెడ్ లైన్ అని చెప్పేసి ఇంకొక మెయిన్ న్యూస్గా కనిపిస్తూ ఉంది. సో భూమి రిజిస్ట్రేషన్తో పాటు రికార్డుల మార్పిడి, పాసు పుస్తకం. సో రైట్, ఇదొక మెయిన్ న్యూస్గా మనకి సాక్షి మెయిన్ పేపర్లో ఒక మెయిన్ న్యూస్గా కనిపిస్తుంది. సో మనం ఇప్పుడు నెక్స్ట్ నమస్తే తెలంగాణకి సంబంధించి news చూసుకుంటే కనుక మెయిన్ పేజ్లో కంచ భూముల తాకట్టు లొసుగుల లోగుట్టు అంటూ ఒక మెయిన్ హెడ్డింగ్ మనకి అట్రాక్టింగ్గా కనిపిస్తుంది. సో డీటెయిల్గా చూసుకుంటే కనుక నాలుగు వందల ఎకరాల తనఖాలో వెక్కిరిస్తున్న విధానపర లోపాలెన్నో, ఫార్ములా ఫార్ములా రేస్పై గగ్గోలు కేసులు, మరి ఈ ఉల్లంఘనలపై చర్యలేవి అని చెప్పి మనకి సబ్ హెడ్డింగ్గా కనిపిస్తుంది. కొంచెం డీటెయిల్గా ఈ న్యూస్ని చూస్తే కనుక కంచగచ్చిబౌలి భూముల తనఖాలో సర్కారు ఉల్లంఘనలు, టీజీఐఐసికి హక్కులు రాకుండానే ప్రైవేటు సంస్థకు తాకట్టు, ఆ, అలాగే ఈ అంటే కంచ గచ్చిబౌలి భూముల తాకట్టుకి సంబంధించి ఒక నమస్తే తెలంగాణలో ఒక హైలైటెడ్ news కనిపిస్తుంది. అలాగే మనకి ఇంకొక news హైలైటెడ్ గా సిఎల్పికి ఆ ముగ్గురు డుమ్మా. ఆ, నిన్న సిఎల్పి సమావేశానికి ముగ్గురు ఎమ్మెల్యేలు గైర్హాజరైనట్టుగా మనం news చూస్తూ ఉన్నాం. అదే news కి సంబంధించి ఒక మెయిన్ హైలైట్ గా కనిపిస్తూ ఉంది. అలాగే జూనియర్ కాలేజీలకు మంగళమని, ఆ, మామిడిపల్లి రైతులకు మద్దతు అంటూ కూడా ఆ, ఇక్కడ రేప్ బా బాధితురాలిపై ఏమిటి వ్యాఖ్యలు, ఇలాంటి న్యూస్లన్నీ కూడా మనకి నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో మెయిన్ హెడ్డింగ్గా కనిపిస్తోంది. సో ఇది ఇవాల్టి మెయిన్ హెడ్డింగ్స్ అంటే పలు దినపత్రికలు.